అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ నరసింహ కిషోర్ గారు మరియు డిఎస్పి రమేష్ బాబు గారి ఆదేశాల అనుసారం ఈ మధ్యకాలంలో రాజమండ్రి నగరంలో టూ వీలర్స్ అంటే బైక్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న కారణంగా మేము నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాలో మాకు ఒక బైక్ దొంగతనం చేసే నేరస్తుడు మేము పట్టుకోవడం జరిగింది. ఆ నేరస్తుడి దగ్గర నుంచి మేము సుమారు 31 బైక్లు రికవరీ చేయడం జరిగింది. ఆ 31 కూడా ప్రకాష్ నగర్లో 9 కేసులు, 3 టౌన్లో 9 కేసులు, అలాగే రాజమండ్రి 1 టౌన్లో 3 కేసులు, నల్లజర్ల పోలీస్ స్టేషన్ సంబంధించి 2 బైక్లు, కోరుకొండ పోలీస్ స్టేషన్ సంబంధించి 1 కేసు, ఏలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో 3 బైకులు, అలాగే విజయవాడ పోలీస్ స్టేషన్ నందు 1 బైక్. సో టోటల్లీ ఇవన్నీ కలిపి 31 బైకులు రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ మొత్తం కూడా సుమారు 16 లక్షల రూపాయలు ఉంది. సో ఈ బైకులన్నీ కూడా ఇంకొక తనకి అంటే చిర్ల కిషోర్ అనే అతనికి అమ్మడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా ముర్లముడి గ్రామస్తులు. ఒకళ్ళేమో ముర్లముడి గ్రామస్తులు నల్లజర్ల మండలం, ఇంకొకళ్ళు జగన్నాథపురం గ్రామం నల్లజర్ల మండలం. సో 50 మంది ఈ వాహనదారులకి టూ వీలర్ బైక్ ఎవరెవరికి ఉందో వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మనం టూ వీలర్ కొన్న తర్వాత అది కొన్ని ఇయర్స్ అయిన తర్వాత దాని తాళాలు లూజ్ అవటం, దానివల్ల ఏ తాళం పెట్టినా కూడా ఈజీగా వచ్చేయటం వల్ల దొంగతనాలు ఎక్కువగా జరగటం ఆ విధంగా జరుగుతుంది. అలాగే వీటన్నిటిని కొద్దిపాటి కేర్ తీసుకొని మనం అరికట్టవచ్చు. అది ఏ విధంగా అంటే, ఓ మార్కెట్లో దొరికే 1000 రూపాయలు, సుమారు 1000 రూపాయలు విలువ కలిగే GPS కూడా అమర్చి మనం బైక్ ఎక్కడుందో కూడా మనం కనుక్కోవచ్చు. అట్లాగే వీల్ లాక్ అట్లాంటివి చేయటం వల్ల మనము బైక్ దొంగతనాల్ని అరికట్టవచ్చు.
సో అంటే ఇటీవల కాలంలో ఈ బైక్ దొంగతనాలు పెరుగుతున్నాయి. అదేవిధంగా దీని నిర్లక్ష్యం, వాహనాలు తాళం కూడా వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి. దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎలాంటి చైతన్యం పోలీసులు తీసుకొస్తారంటే ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ రిపీట్ అవుతున్నాయి చాలా బైక్స్ మీద.
అవునండి, ఎన్నిసార్లు చెప్పినా కూడా మనం జనరల్గా టక్కుమని మన హడావుల్లో ఏం చేస్తామంటే బైక్ ఒక్కోసారి తాళం వేయకుండానే మన పనులు మనం చూసుకుంటూ ఉంటాం. అదొకటి. దాని తర్వాత నేను ఇందాక చెప్పిన కారణాలు, ఈ బైక్ తాళాలు కొంచెం ఎక్కువగా వాడటం వల్ల లూజ్ అవటం కానీ, ఆ విధంగా కొంచెం ఓల్డ్ బైకులు కొద్దిపాటి మెయింటెనెన్స్ చేసుకుంటే మనం బైక్ దొంగతనాలు అరికట్టవచ్చు. మెయిన్లీ GPS, ఇప్పుడు కొత్త టెక్నాలజీ ప్రకారం GPS ఒక మిషన్ చిన్న చిప్పు పెట్టుకుంటే మన ఫోన్లోనే మన బైక్ ఎక్కడుందో కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంది. సో అందరికీ తెలియజేయడం ఏమనగా, కొంచెం బైకు ఏ విధంగా జాగ్రత్త చేసుకోవాలని కూడా దాని మీద కేర్ తీసుకొని ఈ దొంగతనాలను అరికట్టవచ్చు కూడా.
ఇది బైక్ ఒకవేళ కనుక పోతే కనుక దాన్ని ఇమీడియట్లీ ఓనర్ చేయాల్సిన పని.
ఇమీడియట్గా బైక్ పోయిన వెంటనే ఇమీడియట్గా కన్సర్న్డ్ జ్యూరిడిక్షన్ సంబంధించిన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాం. అలాగే సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేస్తాం. కన్సర్న్డ్ చుట్టుపక్కల ఏరియాస్లో ఎవరు తీసుకున్నారు ఏంటి, ఈజీగా ఇప్పుడు చాలా చోట్ల సీసీ కెమెరాస్ అమర్చడం జరిగింది. టౌన్ మొత్తం కూడా ఎక్కువగా ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్, దాని తర్వాత ఏమో రిలీజియస్ సంబంధించింది, అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు జరగడం జరిగింది. సో నేరస్తుడు అనేవాడు ఆ నేరం చేసిన తర్వాత అంత ఈజీగా తప్పించుకోవడానికి ఆస్కారం లేదు.
పదే పదే అంటే అదే క్రైమ్ చేసిన వాళ్ళు ఎక్కువ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా, శిక్ష అనుభవించి బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇదే చేస్తారు. రీజన్?
దాన్ని హ్యాబిచువల్ అఫెండర్ అంటాం, అలవాటు పడిన నేరస్తుడు అండి. సో వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే జైలు రిలీజ్, వాళ్ళు జైలు నుంచి ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ఇమీడియట్గా మాకు ఇంటిమేషన్ వచ్చే ఇవ్వటం, దాని తర్వాత వారి మీద వాచ్ చేయటం ఆ విధంగా జరుగుతుంది. Thank you.